కాదనుకుంటా తమ్ముడు, నిత్యత్వాన్ని ఎందుకు కాదనుకుంటా తమ్ముడు? పరలోక రాజ్యాన్ని నీ చేతిలో ఎందుకు పోగొట్టుకుంటా తమ్ముడు? దగదగ మెరిచే బంగారపు వీధులు నడిచే భాగ్యాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు? నిత్యత్వం సదాకాలం ప్రభుతో ఉండే భాగ్యాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు? నిత్యత్వం సదాకాలం ప్రభుతో యుగయుగాలు తరతరాలు ఉండేటువంటి ఆనందాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు? తమ్ముడు, తమ్ముడు, నీ తీర్మానం దేవుడు ముద్ర గాక, దేవుడు నిన్ను దీవించును గాక. నీ కన్నీరు దేవుడు తుడుచును గాక. నువ్వు కార్చిన ప్రతి కన్నీరు మీద దేవుడు ముద్ర వేసి తన్ని ఆశీర్వదించును గాక. తమ్ముడు, ఇంకెవరున్నారు? ఇంకా కఠినం చేసుకోవద్దమ్మా. ఎందుకమ్మా కఠినం చేసుకుంటావమ్మా? కఠినం చేసుకోవద్దు తమ్ముడా. ప్రభు యొక్క రుధిరపు ధార నీకోసమే దీవించినాడని ఒక్కసారి గుర్తు చేసుకో. నీ జీవితంలో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా? ఈనాడు నీవు ప్రభు, ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయాన్ని అర్పించవా? తమ్ముడు, కఠినం చేసుకోవద్దు. ఎప్పుడైనా ఈనాడైనా దేవునికి సమయం ఇచ్చాడు. ఈ రెండు వేల ఇరవై ఐదులో నేను ఆయన కొరకు నువ్వు ఫలించేవాడిగా ఉంటావా? చెల్లి, ఈ రెండు వేల ఇరవై ఐదులో నేను ఆయన కొరకు ఫలించేదానిగా నువ్వు ఉంటావా? ఎందుకు కఠినం చేసుకుంటావు? ఆయన ఎంత చాటు ఏడుస్తున్నాడు. అయ్యో నా బిడ్డ ఎంత ఏడ్చుకుంటూ చెప్తున్నా కానీ ఎంత కఠినం చేసుకుంటున్నారు నా బిడ్డనని ఆయన చాటున ఏడుస్తాడంట. ఆయన నవ్వడానికి కారకుడు నువ్వు కావాలి తప్ప ఏడవడానికి కారకుడు నువ్వు కాకూడదు. చెల్లి, నీ దేవుడు నీ తీర్మానాన్ని కూడా దీవించును గాక. తల్లి, నీ నీ తీర్మానానికి దేవుడు ముద్రవేయును గాక. తమ్ముడు, ఇంకా ఆలస్యం చేయవద్దు, ఆలస్యం చేయవద్దు. కొంత తమ్ముడు, నీ తీర్మానం దేవుడు దీవించును గాక. నీ తీర్మానం దేవుడు ముద్రవేయును గాక. Thank you God. దేవుని స్తోత్రం. ఇంకా ఎవరున్నారు? తమ్ముళ్ళు, తమ్ముళ్ళు కఠినం చేసుకోవద్దు తమ్ముడు. తమ్ముడు, నీ తీర్మానం ఎందుకు దేవుడు ముద్ర వేయును గాక. నీ తీర్మానం దేవుడు ముద్ర వేసి దేవుని ఆశీర్వదించును గాక. నీ కన్నీరు దేవుడు చూస్తున్నాడు తమ్ముడు. నీ దాని తల్లి స్వయంగా నీ దగ్గరికి వచ్చి నీ కన్నీరు తుడిచేవాడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. మంచిది, మంచిది తమ్ముడు. ఇంకా ఇంకా ఎవరున్నారు ఎదురు చూస్తున్నారు? కొంతమంది తమ్ముడు చేయొద్దారు, వారిని బట్టి పరలోకం ఉందంటే ఎంతో ఆనందిస్తున్నాడు. మిగతా వాళ్ళని బట్టి కూడా దేవుడు ఎదురు చూస్తున్నాడు. ప్లీజ్, నీ రక్షణ దేవుడికి ప్రాముఖ్యమైనటువంటిది. ఆయనకు పరలోకం ఇవ్వలేని ఆనందం నువ్వు ఇవ్వగలవని నీ దగ్గరకు వచ్చి నీతో ఆనందించాలని ఇష్టపడుతున్నాడు. ఆయన కోటి తీరు సూర్యుడు కంటే గొప్ప వెలుగు కలిగిన వాడు ఉండి, సమీపించిన తేజస్సును నివసిస్తున్నటువంటి అమరత్వం కలిగిన అమరవీరుడై ఉండి నీతో స్నేహం చేయడం ఇష్టపడుతున్నాడు. అంత గొప్ప దేవునికి నువ్వు స్నేహితుడు కావా? సూర్యుడినే చూసి చూడలేని మన కళ్ళు సూర్యుని చేసిన దేవుడు చూడాలంటే మన కళ్ళు సరిపోతాయా? అంత గొప్ప దేవుడు నీతో స్నేహం చేయాలని నీ దగ్గరకు వచ్చాడు, పక్కకి వచ్చానా?
నీ దగ్గరకు వచ్చానా? నీ చేయి పట్టుకుని నా చెయ్యి నీ వైపు చాపుతున్నానా? నువ్వు చెయ్యొద్దు చూపించినప్పుడే ఆయన చెయ్యి పట్టుకున్నట్లు, నువ్వు చెయ్యొద్దు చూపించినప్పుడే ఆయన చేయి నువ్వు పట్టుకున్నట్టు, నువ్వు ఆయన చేయి పట్టుకున్నట్టు. తమ్ముడు నిన్ను విడవడు, నీ చేయి విడవడు, నిన్ను నాశనం చేయడు. ఇది మొదలుకొని దేవుని ఆశీర్వదించాలని కోరుతున్నాడు. ప్లీజ్ ప్లీజ్ తమ్ముడు, ఏడుస్తున్నావు కానీ నువ్వు చెయ్యెత్తలేకపోతున్నావు. నాకు అది బాధ అవుతుంది. నువ్వు ఏడుస్తున్నావు, పశ్చాత్తాపడుతున్నావు, నువ్వు కన్నీరు కారుస్తున్నావు, నువ్వు చెయ్యెత్తలేకపోతున్నావు తమ్ముడు, ప్లీజ్.